నేపథ్యంలో మనం చూసుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి సుమారు పదిహేడు పద్దెనిమిది నెలలకు పోతుండేది ప్రభుత్వ విధానాలు ఉంటాయి ఎవరి విధానం అంది మా ప్రభుత్వ విధానం ఏదైతే రైతాంగం ఉందో రైతు పట్టేవాడి చేసి పట్టేవాడికి ఉండకూడదు పెట్టేవాడిగా ఉండాలని స్వర్గ రాజశేఖర రెడ్డి గారు తన గౌరవం ఆ విధానం ప్రకారం రైతుకి అన్ని విధాలా కూడా మనం ఆదుకుంటూ కార్యక్రమాలు చేస్తాం రైతు భరోసా రైతు భరోసా కేంద్రాన్ని ప్రత్యేకంగా పెట్టి వాటి ద్వారా వారికి కావాల్సిన ఎరువులు కానీ విత్తనాలు కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ లేదు కొనుగోలు పెట్టిన పంటకి ఇట్టుబడి కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం అది మా ప్రభుత్వ కేంద్రం ఈ ప్రభుత్వ విధానం ఆ పర్వత కేంద్రాన్ని పక్కన పెట్టి మళ్ళీ అధికారులతో అధికారులతోనైతే తప్పు కాదు కానీ అవి పక్కన పెట్టి ఏదైతే ఈ క్రాప్ పెట్టి నిర్దిష్టంగా పండి పండించే రైతుకి ఏమైనా ఒక్క వైపం జరిగినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీని అది వర్షాలు వచ్చినా కరువు వచ్చినా అడకం వచ్చినా కరెక్ట్గా ఇన్ టైంలో మళ్ళీ వచ్చే పంట వేసుకునే సమయంచే వాళ్ళకి అందించే ఏర్పాటుని మేము చేశాము ఇప్పుడు విధానం ఏం చేశారంటే కాదు పొర విధానం ఆ రైతు కట్టే ఇన్సూరెన్స్ ని బాగా కట్టుకోవాలి రైతే కట్టుకోవాలి కట్టుకుంటేనే రైతు దానికి అనేది అది తీసుకొచ్చారు అది అప్రోచ్ కట్టకపోతే పని రైతుని వచ్చి మోటివేట్ చేసి దానివల్ల నష్టపోతారని చెప్పి చేయించే పరిస్థితి ఉంటే పర్వాలే సుమారు వంద శాతం మంది వంద మంది రైతులు ఉంటే తొంభై తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది శాతం మంది కడితే వాళ్ళ ఇద్దరు మిగిలిపోతే మిగిలిపోవచ్చు తప్పు కాదు కానీ అది లేదు అధిక వర్షాలు వచ్చాయి తుఫాన్ వచ్చింది రైతులు వచ్చి పక్కన నష్టపోయారు ఒక్కొక్క జిల్లా కాదు రెండు జిల్లాలు కాదు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో సుమారు ఇరవై మూడు ఇరవై నాలుగు జిల్లాలకు వచ్చి దీని ఎఫెక్ట్ పడింది దీనివల్ల రైతులు నష్టపోయారు ఒక పంట కాదు ఏదో వరి ఒకటే కాదు వరి వరి పండించిన రైతులు నష్టపోయారు పత్తి పండించిన రైతులు నష్టపోయారు ఆర్టికల్ చేస్తే మావిడతో చెరుపుతో ఉన్నవాళ్ళు అడితో ఉన్నవారు ఉద్యానవనం పూల తోట ఉన్న వాళ్ళు అందరూ నష్టపోయారు వాళ్ళకి ఎక్కడ ఏం చేయాలి అక్కడ మీకు వచ్చిన ఉన్నారు మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వారి తాలూకా మిగతా వారి కేబినెట్ సభ్యులు కానీ ఓ మాటలు చెప్పేస్తున్నారు కానీ చేతులు ఎక్కడ ఇప్పటికప్పుడే పంట ఆ వాటర్ సీడ్ అయిపోయింది నీరు పోయింది ఎక్కడెక్కడ పంటలు పోయో అని ఇక్కడ తెలుస్తుంది కానీ ఇప్పటికొచ్చి ఇంకా ఇంకా ప్రకటన చేయలేదు ఇంకా రేపు చేస్తామంట ఆ రైతుకి ఎంత నష్టపోయింది ఇన్సూరెన్స్ వస్తే ఎంత వచ్చేది ప్రభుత్వం ఎంత ఇంప్రెస్ ఇచ్చేది ఆ రైతు బలోచించడానికి ప్రభుత్వం ఏ ప్రకటన లేదు ఎకరానికి ఎకరానికి ఎంత ఇస్తామని చెప్తున్నా తప్ప మరి రైతు నష్టపోయిన మూడు శాతం ఎవరిస్తారు అది ఇన్సూరెన్స్ కొట్టుకుంటే వాళ్ళకి వచ్చేది కదా ఆ మాత్రం రైతు కట్టే ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టలేదా రెండు లక్షల రెండు లక్షల పది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు కదా మరి ఏం చేశారు మీరు అంటే రైతు ఆలోచన మీకు లేదు రైతు శ్రేయస్సు గురించి ఆలోచించే పరిస్థితి కూడా మీకు లేదు తిరిగి పైపెచ్చు మా మధ్య ఇప్పుడు ఏదైనా మాట్లాడితే మన రెస్పాన్స్ మాట్లాడతాం మా రెస్పాన్స్ ఉంది ఎందుకంటే మేము మా ప్రభుత్వ ఐదు సంవత్సరాల్లో మేము రైతుకి చేశాం కాబట్టి చెప్తాం ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ రాజశార్య ఉన్నప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో కానీ ఏదైనా రైతు మా ఏంటో జరిగింది అలా జరగాలని కోరుకుంటా విధానంలో మార్పు తీసుకోవచ్చు కానీ ఏ విధానంలో మార్పు తీసుకొచ్చినా అల్టిమేట్ గా ఫలం ఉండాలి రైతుకి రైతు రైతనే నష్టపోకూడదు ఆ కార్యక్రమం చేయండి ఆ కార్యక్రమం చేయకుండా ఎంతసేపు వచ్చి ఇంకా శ్రీరామరామ జపంలాగా వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం నేను రోజున జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి అధిక వరుస ఉన్న ప్రాంతాల్లో ఆయన పర్యటించారు సరే మీ పోలీసులు అడ్డకు పెట్టారు చేశారు అవన్నీ అవన్నీ సరే మీకు ఎంతసేపు రాజకీయాలు ఆలోచన కాబట్టి మీరు ఏదో పడతారు మీరు పడతారు అవన్నీ కానీ ఆ రైతు చెప్పారు కదా మేము పేపర్ కేట్ కాదు కదా వాస్తవాలి కదా అందులో తప్పు ఉందా మీరు ఇచ్చిన కాగితాలని చూపించే కదా మీరు ఇచ్చిన ఆర్డర్ చూపించే కదా ఆయన ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పిన మాటలు ఆయన స్వత్తగా ఏమైనా అంటే ఎంత బా ఎంత బాధ్యత లేకుండా బాధ్యత రైతుగా మరి ఈ ప్రభుత్వం రైతుల పట్టి వ్యవహరిస్తుంది అన్నానికి నిలసం